Hi friends, welcome to my channel Girija's World. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ పచ్చిమిర్చి పచ్చడి చేసుకుంటే ఎంతో తృప్తిగా తినవచ్చు. పైగా దీన్ని తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. కేవలం ఇంట్లో లభించే పదార్థాలతోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో కొద్దిగా పచ్చడి నెయ్యి వేసుకొని ఒక ముద్ద తిన్నా మైమర్చిపోవాల్సిందే. మరి లేట్ చేయకుండా ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఇప్పుడు చూద్దాం రండి. కావాల్సిన పదార్థాలు: రెండు వందల గ్రాముల పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక నిమ్మ సైజ్ అంత చింతపండుని తీసుకున్నాను, రెండు ఉల్లిగడ్డలను తీసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ నువ్వులు, రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక వెల్లుల్లిగడ్డ, కరివేపాకు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో రెండు పావుల నూనె పోసుకోవాలి. ఆ తర్వాత నూనె వేడైన తర్వాత అందులో మనం మెంతులను వేసుకోవాలి. మెంతులు వేగాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటల అన్న తర్వాత ధనియాలను వేసుకోవాలి. ఇప్పుడు నువ్వులను వేసుకుందాం. ఇవి బాగా వేగాక మనం పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో వేసి దోరగా వేయించుకుందాం. ఇది రెండు నిమిషాల పాటు దీన్ని దోరగా వేయించిన తర్వాత దీనిపైన మూత పెట్టి మరో రెండు నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకుందాం. చూడండి, పచ్చిమిర్చి బాగా వేగాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టి కాసేపు చల్లారనిద్దాం. ఇలా చల్లారిన తర్వాత మనం దీనిని మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి మిశ్రమం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో మనం వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు వేసి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత దానిని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి ఓసారి పల్స్ మోడల్లో గ్రైండ్ చేసుకొని పక్కనుంచాలి.
ఆ తర్వాత తాలింపుకు సిద్ధం చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నూనె బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అందులో ఎండుమిరపకాయలు రెండుగా తుంచి వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న పచ్చడిలో ఈ తాలింపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి పచ్చడి రెడీ. ఇది వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఇది ఎలా ఉందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరందరూ తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పచ్చిమిర్చి పచ్చడి చాలా బాగుంటుంది, మీకు తప్పకుండా నచ్చుతుంది. Thank you.